హాయ్ అండి, welcome to our channel Homemaking. నేను మీ సింధు. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే హోమ్ టూర్ చేయాలని ఎప్పుడూ అనుకోలేదు, ఎందుకంటే మాది ఓన్ హౌస్ కాదు కాబట్టి. కానీ చాలా మంది మేము హౌస్ షిఫ్ట్ అయ్యాక హోమ్ టూర్ చెయ్యక్క అని కామెంట్స్ చేస్తున్నారు. మరి మన ఫ్యామిలీ వాళ్ళు అడిగిన వీడియో చేయాలని సింపుల్గా చిన్నగా ఈ వీడియో చేశాను. ఫస్ట్ ఎంట్రన్స్లో ఇలా హాల్ వస్తుంది. హాల్ కొంచెం పెద్దగా వస్తుంది కనుక మధ్యలో ఇలా కర్టెన్ రాడ్స్ ఇచ్చారు. ఇక ఫస్ట్ లో లివింగ్ హాల్ గా టీవీ చూడడానికి చూసుకుంటాం. ఇక్కడ డైనింగ్ వేసాం కానీ మేము ఎప్పుడు కింద కూర్చొనే తింటాం. ఇదే ప్లేస్ లో నేను వీడియోస్ చేస్తుంటా. కానీ వీడియోస్ చేసినప్పుడు వీడియోలో కనిపించేలా ప్లే బటన్ ని ఇక్కడ వెనక పెట్టుకున్నాను. హాల్ కి ఇంకొక వైపున కిచెన్ అనేది చిన్నగా వస్తది. అలానే దానికి ఆపోజిట్ లో 2 బెడ్రూమ్స్ వస్తాయి. వీటిని కూడా చూపిస్తా, చూసేసేయండి. హోమ్ టూర్ అన్నాను కదా, ఏవేవో ఎక్స్పెన్సివ్ వస్తువులు అవన్నీ ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే మాది ఓన్ హౌస్ కాదు. సింపుల్ గా అందరూ ఉండేలానే ఉంటది. ఇక్కడ చిన్నగా వాష్ ఏరియా, అలానే వాష్ రూము, దీనికి అటాచ్మెంట్ గా ఒక బెడ్రూమ్ కూడా ఉంటది. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే నేను వాళ్ళకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఇంట్లో ఎన్ని తక్కువ వస్తువులు ఉంటే మనకు పని అంత తక్కువగా ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. దీనికి ఒక వైపున ఇలా బాల్కనీ ఇస్తారు. ఇంకా పెద్దగా చెప్పడానికి చూపించడానికి అయితే ఏం లేవు. ఇలా కబోర్డ్ అంతే, చాలా సింపుల్ అండి. ఆ పాతింట్లో కూడా మాకు 2 బెడ్రూమ్స్ ఉన్న బెడ్ అయితే ఒకటే ఉండేది. ఇప్పుడు రీసెంట్ గా కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాం కదా, సెకండ్ బెడ్రూమ్ లో కూడా బెడ్ తీసుకుందాం, ఎవరైనా వస్తే యూజ్ అవుతుంది అని. ఫ్లో వేవ్ మ్యాట్రెస్ ని తీసుకున్నా. 100 నైట్ రిస్క్ ఫ్రీ. దీనిని మనం 100 నైట్స్ వాడి నచ్చకపోతే మనం రిటర్న్ చేస్తే మనీ బ్యాక్ గ్యారంటీ ఇస్తున్నారు వీళ్ళ వెబ్సైట్ లో. దీని ప్రత్యేకత ఏంటంటే మోషన్ ఐసోలేషన్ టెక్నాలజీ ఉంది. ఇందులో ఉండే ప్రెజర్ పాయింట్లు రక్త సరఫరాని మెరుగుపరిచి మనకి మంచి నిద్ర వచ్చేలా చేస్తాయి. 3D air flow technology ఉండటం వలన రూమ్ టెంపరేచర్ కంటే కూడా 5 డిగ్రీలు చల్లగా ఉంటుంది, సాగిపోదు. 10 సంవత్సరాల వరకు వారంటీ కూడా మనకి ఇస్తున్నారు. జీరో పార్ట్నర్ డిస్టర్బెన్స్ కూడా ఉంటది. రెండు వైపులా కూడా మనం వేసుకోవచ్చు, కంఫర్ట్ గానే ఉంది. ఇది మెమరీ ఫోమ్, చాలా సాఫ్ట్ గా ఉండి మన బాడీ షేప్ ని అడాప్ట్ చేసుకుంటుంది. దీని డీటెయిల్స్ అన్ని కిందిస్తాను, ఒకసారి మీకు ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. మ్యాట్రస్ తో పాటు ఈ 2 పిల్లోస్ ను కూడా తీసుకున్నా. High quality micro fibre aloe vera gel, soft, supportive and comfort గా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అలానే aloe vera infused mattress protector తీసుకున్నా. అలోవెరా ఇన్ఫ్యూజ్ అయి ఉండటం వల్ల మన బాడీకి కూల్ గా ఉంచుతుంది. దీనికి 2 పిల్లో కవర్స్ కూడా వస్తాయి. ఇవి నేను 2 తీసుకున్నా. మా పాత బెడ్ కన్నా వేయొచ్చు, లేదు ఒకటి వాష్ చేసినప్పుడు ఇంకోటి వేయడానికి ఉంటుందని నేను ఇవి 2 తీసుకున్నా. దీనికి ఉన్న ఎలాస్టిక్ వల్ల మ్యాట్రస్ కి ప్రాపర్ గా ఫిట్ అవుతుంది. వీటి క్వాలిటీ కూడా బాగుందండి. వీటన్ని డీటెయిల్స్ అన్ని నేను కిందిస్తాను, మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్ లో ఉంటాయి. పిల్లోస్ అయితే చాలా సాఫ్ట్ గా చాలా బాగున్నాయి. పిల్లోస్ కూడా మనం ఇలా ప్రొటెక్టర్ వేసుకొని తర్వాత పిల్లో కవర్ వేసుకుంటే పిల్లోస్ తొందరగా పాడవకుండా ఉంటది. మనం తలకి ఆయిల్ అది పెట్టుకున్నా కూడా పిల్లోస్ తొందరగా పాడైపోతాయి కదా, ఆ ఆయిల్ అనేది డైరెక్ట్ పిల్లో కవర్ పై పడకుండా ఈ ప్రొటెక్టర్ అనేది హెల్ప్ చేస్తుంది. ఇంక బెడ్రూమ్ నుండి బయటకు వస్తే ఇలా చిన్న బాల్కనీ ఉంటది. ఇక్కడ మాకు వాష్ ఏరియా ఇచ్చారు కనుక వాషింగ్ మిషన్ పెట్టుకున్నాం. ఇంతేనండి. ఈ బెడ్రూమ్ నుండి బయటకు రాగానే సైడ్ న మనకి ఇంకో బెడ్రూమ్ ఉంటది. ఇప్పుడు దీన్ని చూపిస్తా.
నా ఇంకొక సలహా ఏంటంటే ఎప్పుడైనా ఇల్లు అనేది మనకి అనుకూలంగా మనకు నచ్చినట్టుగా మనం అరేంజ్ చేసుకోవాలండి. వాళ్ళు వీళ్ళు చేసుకున్నట్లు చేసుకోకండి. ఈ బెడ్రూమ్ లో మనకి అటాచ్ గా ఒక వాష్రూమ్ అనేది వస్తది. తర్వాత నార్మల్ గా కబోర్డ్ ఇచ్చారండి. నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, కిచెన్ కోసం తీసుకున్న ర్యాక్ ని జ్యువెలరీ పెట్టుకోవడానికని నేను ఈ రూమ్ లో పెట్టుకున్నా. ఇందులో జ్యువెలరీ అంతా పెట్టుకుంటే నాకు చాలా బాగుంది, కంఫర్ట్ గా ఉంది తీసుకోవడానికి. అలానే ఇక్కడ ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఇంకోటి వస్తది. నార్మల్ గా బెడ్, అటువైపు కర్టెన్ అవసరం లేదు కనుక వేసుకోలేదు. నెక్స్ట్ నేను వీడియోస్ తీస్తుంటా ట్రైపోడ్ ఇక్కడ పెట్టుకున్నా. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలనుకున్నా, డైలీ ఐరన్ చేయడానికి మనం అరేంజ్ చేస్తాం కదా, అలా లేకుండా ఐరన్ సెటప్ ని ఎప్పుడు అలానే ఉంచేస్తా నేను. ఇంకో విషయం ఏంటంటే పిల్లలకి వాళ్ళకి అందే హైట్ లో మనం ఇంట్లో ఒక హ్యాంగర్ పెట్టాలి. దీనివల్ల పిల్లలు ఏంటంటే బయట నుండి, స్కూల్ నుండి, పార్క్ నుండి వచ్చాక బట్టలు తీసి ఎక్కడైతే అక్కడ పడేస్తుంటారు కదా, అలా కాకుండా ఈ హ్యాంగర్ కి పెట్టుకోమని మనం చెప్తే డైలీ వాళ్ళు వచ్చి తీయంగానే ఈ హ్యాంగర్ కి పెడతారు. వాళ్ళకి ఒక మంచి రొటీన్ అలవాటు అవుతుంది. ఇంకా ఇటువైపు వస్తే చిన్న బాల్కనీ, కొన్ని మొక్కలు, అంతే, చాలా సింపుల్. ఇంకా మనం మళ్ళీ హాల్లోకి వచ్చేసాక హాల్ కి ఇంకో వైపు సైడ్ చిన్న కిచెన్ ఉంటదండి. కిచెన్ చాలా చిన్నది, నాకు అనుకూలంగా నేను అరేంజ్ చేసుకున్నా, పెద్దగా చూపించడానికి ఏం లేవు. ఇంతేనండి హోమ్ టూర్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఈ వీడియో నచ్చిందా లేదా అనేది కామెంట్ చేసేసేయండి.